హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి చింతకాయ పప్పు చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుంది, వేడివేడి అన్నంలోకి భలే రుచిగా ఉంటుందండి. నేను చెప్పే విధంగా చేస్తే ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా ఈజీగా చేస్తారు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా పప్పు కుక్కర్ తీసుకోవాలి. రెండు గ్లాసుల సగం కందిపప్పు వేస్తున్నానండి. టీ గ్లాస్ సైజ్ తీసుకున్నాను. రెండు గ్లాసుల సగం పప్పు వేసుకొని ఇది ఒక టూ టైమ్స్ మంచి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒక కప్పు ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత రెండు గ్లాసుల సగం పప్పుకి ఆరు గ్లాసుల వాటర్ పోస్తున్నానండి. ఏ గ్లాస్ తోటైతే పప్పు తీసుకున్నానో అదే గ్లాస్ తోటి వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని విజిల్ పెట్టేస్తున్నాను. విజిల్ పెట్టేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఇది ఉడకపెట్టేసుకోవాలి. అది ఉడికేలోపు ఇంకొక గిన్నె తీసుకొని ఒక కప్పు చింతకాయ వేసుకోవాలి. చింతకాయ రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసి ఇది కూడా స్టవ్ మీద పెట్టేసి ఉడకనివ్వాలి. చింతకాయ అనేది తొందరగానే ఉడికిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ లోపు ఉడికిపోతుంది. లేత చింతకాయ కదా, చింతకాయ ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పప్పు విజిల్ కూడా పోయిందండి. మూత తీసి చూద్దాం. చూడండి, పప్పు అనేది ఎంత మంచిగా ఉడికిపోయిందో. పప్పు గరిటెతో మెదిపే అవసరం లేదండి, ఇలా గరిటెతో మెదుపుకుంటే సరిపోతుంది. ఇలా మెదుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత చింతకాయ నుండి గుజ్జు తీసుకోవాలి. పులుసు అనేది రెండు గ్లాసుల సగం పులుసు పోసుకోవాలండి. ఎంతైతే పప్పు తీసుకున్నామో అంతే పులుసు పోసుకోవాలి. రెండు గ్లాసుల సగం పులుసు పోసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. నేను వీడియో క్లిప్లో చేస్తున్న విధంగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని పోపు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న పప్పు ఇందులో వేసేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుందండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చింతకాయ పప్పు రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి.